హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి కొత్తపల్లి వాటర్ ఫాల్ చూపించడానికి అనేది మనం సుమారు ఒక 500 కిలోమీటర్ల నుంచి అనేది రావడం జరిగింది. కాకపోతే ఇప్పుడు అనేది రోడ్డుని అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ వాటర్ ఫాల్ చూడడానికి అనేది రావడం జరుగుతుంది. ఇతర దేశాల నుంచి అనేది కూడా రావడం జరుగుతుంది. ఇది కేవలం పార్కింగ్ కోసం ఏరియా అనేది ఉందండి. ఇదండి ఈ పార్కింగ్ ఏరియా అనేది మనం చూపించాలని చెప్పేసి మనం ఈ యొక్క పార్కింగ్ ఏరియాని కూడా అనేది మనం చూపిస్తున్నామండి. ఈ యొక్క బస్సులు అనేది చూడండి, ఓన్లీ ఇక్కడికి వాటర్ ఫాల్ దగ్గరలో ఉందండి. ఆ వాటర్ ఫాల్ పార్కింగ్ కోసం అనేసి ఈ యొక్క డెవలప్మెంట్ అనేది ఎలా చేశారనేది స్క్రీన్ మీద అనేది మనం ఈరోజు అనేది లైవ్లో అనేది చూపించడం జరుగుతుందండి. ఇక్కడ అనేది టికెట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క టికెట్స్ అనేది ఎందుకంటే ఇక్కడ పార్కింగ్ అనేది టికెట్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ పార్కింగ్ అనేది చేయడం చేత అనేది మనం ఇప్పుడు అనేది నడుచుకుంటూ అనేది ఈ యొక్క వాటర్ ఫాల్ అనేది వెళ్ళడం జరుగుతుందండి. ఏమంటే ఇక్కడ అనేది బైక్ పార్కింగ్ అనేది కూడా జరుగుతుంది. ఇక్కడ అనేది బస్ పార్కింగ్ అండి, car parking, bus parking, next ఏంటంటే ఈ యొక్క వెహికల్స్ పార్కింగ్ అనేది చేస్తున్నారండి. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పార్కింగ్ అనేది చేస్తున్నారు. ఆ యొక్క పార్కింగ్ అనేది మనం చూస్తున్నామండి. ఇవ్వండి ఇక్కడ తినడానికి అనేది కూడా ఐటమ్స్ అనేది ఉన్నాయండి. ఈ యొక్క బండి మీద అనేది మనం ఈ రోజు అనేది వీడియో అనేది తీయడానికి అనేది వెళ్ళడం అనేది జరుగుతుందండి. ఆల్రెడీ ఏదంటే వాటర్ ఫాల్కి అనేది దగ్గరలోకి అనేది రావడం జరిగింది. ఇది ఎంట్రన్స్ గేట్ అండి. ఈ యొక్క గేట్ అనేది మనం చూస్తున్నామండి. ఈ లోనికి వస్తే ఇవ్వండి ఇవన్నీ షాపులు. ఈ యొక్క షాపుల్లో ఏదండి ఇక్కడ అనేది మనం మళ్ళీ ఈ యొక్క టికెట్ అనేది తీసుకోవాలండి. టికెట్ అనేది తీసుకొని మనం లోనకనేది ఒక వాటర్ ఫాల్ అనేది లోనకనేది వెళ్ళడం జరుగుతుందండి. ఇదండి ఆల్రెడీ వాటర్ ఫాల్ మెట్లకి అనేది ఆల్రెడీ వచ్చేసాం. ఇదండి ఈ యొక్క బొమ్మను అనేది చూడండి. ఇప్పుడు అనేది మనం వాటర్ ఫాల్కి అనేది దగ్గరికి వెళ్ళామండి. ఈ స్టెప్స్ నుంచి అనేది నడుచుకుంటూ అనేది మనం వెళ్ళడం జరిగిందండి. ఏదంటే ఆల్రెడీ మనం వాటర్ ఫాల్కి అనేది దగ్గరలోకి అనేది రావడం జరిగిందండి. రావడం చేత అనేది ఈ యొక్క వాటర్ ఫాల్ చూడండి, వాటర్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి. చూడండి వాటర్ అయితే మామూలుగా కొత్తపల్లి వాటర్ ఫాల్ అయితే మామూలుగా వాటర్ అనేది లేదండి. ఈ యొక్క మామూలుగా లేరండి. ఈ యొక్క వాటర్ ఫాల్ అనేది చూపిస్తున్నాం. ఈ యొక్క వాటర్ ఫాల్ అయితే మామూలుగా లేదండి. ఎందుకంటే ఎక్కువగా అనేది పండగ సీజన్ కదండి, ఎక్కువగా అనేది రావడం జరుగుతుంది. ఈ వాటర్ ఫాల్ అనేది స్నానం అనేది చేసామండి. స్నానం అయితే మామూలుగా లేదు. ఎప్పుడు కూడా ఇంతవరకు అనేది ఇంత దూరం అనేది ఎప్పుడూ రాలేదు. కాకపోతే మా సబ్స్క్రైబర్స్కి అనేది చూపించాలని చెప్పేసి ఈ యొక్క వాటర్ ఫాల్కి అనేది రావడం అనేది జరిగిందండి.
ఇదండి స్క్రీన్ మీద అనేది చూపిస్తున్నాం.
హాయ్ గైస్, అందరికీ కూడా ఈరోజు అయితే మనం కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాం.
ఇదండి ఆల్రెడీ వాటర్ ఫాల్కి అనేది వచ్చేసాం. ఈ వాటర్ ఫాల్ అనేది కింద నుంచి అనేది ఈ యొక్క వాటర్ ఫాల్ గురించి అనేది వివరిస్తున్నామండి.
అదిగోండి వాటర్ ఫాల్స్ అయితే అందరూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా మంది పర్యాటకులు అయితే చిన్న పెద్దలు అందరూ కూడా ఫుల్గా కేరింతలు కొడుతూ వాళ్ళ ఆహ్లాదాన్ని ఫుల్గా బయట తెలుపుతున్నారు.
ఎందుకంటే ఈ యొక్క వాటర్ ఫాల్ అనేది మనం చూపించాలని సుమారు 500 కిలోమీటర్ల నుంచి అనేది మేము రావడం అనేది జరిగిందండి.
కూడబెట్టండి, మీరు కూడా ఎంతో కొంత అమౌంట్ కూడబెట్టి ఫ్రెండ్స్ తో సరదాగా జాలీగా రండి ఇట్లాంటి ప్లేస్ కి.
కాబట్టి మనం ఈరోజు అనేది వాటర్ ఫాల్ అయితే జనాలు అయితే మామూలుగా లేరండి, మామూలుగా రావడం లేదు.
ఇప్పుడు చూడకపోతే ఇంకెప్పుడు చూస్తారు, ఎప్పుడైనా చూస్తారా ఏంటి?
ఎందుకంటే ఈ యొక్క జనాలు అనేది ఫుల్గా రావడం జరిగిందండి.
ఓకే గాయ్స్, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్.
ఇదే ఫస్ట్ టైం అండి మేము ఇక్కడికి వాటర్ ఫాల్కి అనేది వెళ్ళడం అనేది జరిగింది.
ఓకే బాయ్. చూసారు కదన్నా ఇంతవరకు కూడా ఈ వీడియో అయితే మీకు ఎక్కడ బోర్ అయితే కొట్టదనమాట.
కావున మనం ఈరోజు అనేది చూపించాలని ఇదే ఫస్ట్ టైం అండి మేము రావడం.
అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు.
కాబట్టి మనం ఈ యొక్క వాటర్ ఫాల్ అనేది చూడండి, వంతెన అనేది కూడా మనము స్క్రీన్ మీద అనేది చూపించడం జరుగుతుందండి.
అటు చూడొచ్చు, కింద బ్రిడ్జ్ కింద మొత్తం పర్యాటకులు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ అమ్మాయిలు బాగా చేసుకుంటున్నారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంతమంది ఎప్పుడు కూడా నా జీవితంలో చూడలేదండి. చూడకపోవడం చేత ఈ యొక్క వాటర్ ఫాల్ అనేది చూపించాలని చెప్పేసి మనం ఈ యొక్క ఈ వాటర్ ఫాల్కి అనేది రావడం అనేది జరిగిందండి.
ఇక్కడ చూడొచ్చు, ఆ పర్వతం నుంచి జారపడుతున్న వాటర్ అయితే అక్కడ కూడా మీరందరూ కూడా. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని మేము అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎందుకంటే ఈ యొక్క వాటర్ ఫాల్ అనేది చాలా ముందు నుంచి వెళ్దాం అనుకున్నాం.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి గాయ్స్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Okay bye.
ఇటువంటి వీడియోస్ కావాలి.